ఈరోజు వేమునలోని మా ఇరవై నాలుగో వార్డులో సిసి డ్రాయింగ్స్ సిసి రోడ్స్ మిగతా భూమి పూజకు శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆదిశ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు పట్టణ అధ్యక్షులకు బ్లాక్ అధ్యక్షులకు అలాగే మన యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఇక్కడ పదకొండు లక్షల తోటి అభివృద్ధి పనులు ప్రారంభం చేసుకున్నాము అలాగే వేములవాడ పట్టణంలో మన ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎన్నడూ ఎరగకుండా మన రేషన్ కార్డులు కూడా శాంక్షన్ అయినాయి అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి అలాగే మన వేములవాడ పట్టణ ప్రజల యొక్క కోరిక అంటే ఎన్నెండ్ల కోరిక ఒక నలభై దాదాపు నలభై సంవత్సరాల కోరిక కావచ్చు ప్ర మన రోడ్ వైడింగ్ అనేది ఎప్పుడు కూడా జరగలేదు అది ఒక కల లెక్కనే మిగిలిపోయింది ఆ కళ కూడా ఇప్పుడు మన ఈ ప్రభుత్వం వచ్చినాకనే నెరవేరింది అది మన ఆసిన గారి చొరవతోటి అలాగే మన రేవంత్ రెడ్డి గారితోటి ఈ పని కూడా జరుగుతుంది అలాగే వేములవాడ పట్టణంలో మన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా కానీ మహిళలకు పెద్దపీట వేసింది ఉచిత బస్ అయితేనేమి ప్ర మన మహిళలకు క్యాంటీన్లు పెట్రోల్ బంకుల దగ్గర అంటే ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాలు చేయాలనే సంకల్పంతో ఇవన్నీ ఏర్పాటు చేశారు ప్ర మన మహిళలకు ఇలాంటి ఎన్నో పథకాలు కల్పించారు మహిళా సంఘాల ద్వారా ఉచిత రుణాలు వడ్డీలు లేకుండా కూడా మనకు ఈ రేవంతన ప్రభుత్వం కల్పిస్తుంది అలాగే మనం కాంగ్రెస్ ప్రభుత్వం మనం వెన్నంటనే ఉండి ఆ ప్రభుత్వానికి తోడు ఉండి అలా మన వే వేములవాడ ఎమ్మెల్యే గారిని ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి ఎందుకంటే మన ప్రజలలో ఉంటూ మన సంధి సంధికి మనం పోయి కలవడం కాదు ఆయనే వచ్చి మనల్ని కలుస్తున్నాడంటే అది మన అదృష్టము అంతకుముందు ఎమ్మెల్యే గారు అయితే మన దేవుడన్నా వేములవాడ దేవుడన్నా మనం గుళ్ళే పోతే దర్శనం చేసుకోవచ్చు కానీ ఆయన దర్శనం చేసుకోవడం మాత్రం అట్లా వీరు అనేది ప్రజల యొక్క అది మన ఇప్పుడు ఇప్పటి ఎమ్మెల్యేను మనం పోయి కలవడం కాదు తనే వచ్చి మనల్ని కలుస్తున్నాడు అది మా అదృష్టము వేములవాడి యొక్క సౌభాగ్యం అనుకోవాలి అంతకుముందు ప్రభుత్వం అయితే ఈ మహిళలు ఇప్పుడు మన కేటీఆర్ని చూస్తున్నాం ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకటి వచ్చింది ప్రతి ఒక్కరి ఫోన్లను ట్యాపింగ్ చేయడము ఆడవాళ్ళది తన సొంత బార్నీ కూడా ట్యాపింగ్ చేయడం ఇది ఎంత మూర్ఖత్వము చదువుకున్న వాళ్ళై ఉండి ఒక ఐటీ శాఖ మంత్రి అయి ఉండి కూడా సంస్కారం లేకుండా ఇలాంటి వెక్కిరి వేషాలు వేయడము అది పెద్ద అవమానకరం తప్పు అయిపోతున్నది అలాంటి మన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆడ ఆడవాళ్ళకు కానీ ఇప్పుడు మన స్కూళ్ళు స్టార్ట్ కాకముందే పాఠశాలలు స్టార్ట్ కాకముందే కూడా పిల్లలకు బుక్స్ అందించడం వైనాం కానీ అండ్ డెవలప్మెంట్ చేయడం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈ ప్రభుత్వము అభివృద్ధి చేస్తున్నది అలాంటి ప్రభుత్వానికి మనం వెన్ను వెన్న